హాయ్ అండి, నేను Venu. Welcome to Venu infinity. ఈరోజు నేను ఈ బూడిద గుమ్మడి, మంచి గుమ్మడి ఈ రెండు పాతులు కూడా ఒకే పందిరికి ఎక్కించానండి. అవి రెండు కూడా చక్కగా కాయలైతే బాగా వచ్చాయి. మన ఛానల్లో చాలా వీడియోస్ కూడా ఉన్నాయి కదండి. ఈరోజు నేను ఈ వీడియోలో ఈ పాదులు నేను ఎక్కడ పెట్టాను, అలాగే ఈ వచ్చిన బూడిద గుమ్మడికాయలు చాలా పెద్ద సైజులో వచ్చాయి కదండి సెకండ్ క్రాప్లో. అవి పాదుని కిందకి లాక్కుని వచ్చేయకుండా నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాను అనేది కూడా ఈ వీడియోలో మీకు వివరిస్తానండి. చూస్తున్నారు కదండి, ఈ బూడిద గుమ్మడికాయలు చాలా పెద్ద సైజులో వచ్చాయండి. ఫస్ట్ క్రాప్లో వచ్చినవి అయితే చిన్న సైజు ఎక్కువ వచ్చాయి. ఈ సెకండ్ క్రాప్లో వచ్చినవి తక్కువ వచ్చాయి, కానీ కాయలు చాలా పెద్ద సైజులో వచ్చాయండి. మీరే చూస్తున్నారు కదా. ఈ మంచి గుమ్మడికాయలు అయితే చిన్నగానే ఉన్నాయండి. ఇదిగోనండి మా ప్రహారీకి బయట అక్కడ బూడిద గుమ్మడిపాదు వచ్చింది. ఇలా పందిరికి పాకించాను. ఇకపోతే ఇది మన వెరైటీ టూల్తో నాటాను కదండి మంచి గుమ్మడి పాదు. ఇది లోపల వైపు. ఈ రెండు పాదుల్ని కూడా ఇలా పందిరికైతే ఎక్కించానండి. చూసారు కదా. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే రెండు పాదులు కలిసి ఒకే పందిరికి ఎక్కించడం అండి. ఎందుకు అనుకుంటున్నారా? ఇది ఇలా కట్టడం వల్ల, ఒకే పాదికి ఎక్కించడం వల్ల ఒత్తయిపోయిందండి. ఒత్తయిపోవడం వల్ల పాదుకి గాలి ఎండ సరిగా తగలదండి. ఇదేంటి ఈ క్లాత్ పట్టుకొని తాడులాగా ఆడుకుంటున్నాను అనుకుంటున్నారా? లేదండి, ఈ కాయలు చాలా పెద్ద సైజులో వచ్చాయి కదా, అవి కిందకి పాదుని లాక్కొని వచ్చేస్తున్నాయండి. అలా రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు మా గుమ్మడికాయలకి ఉట్లు కడుతున్నానండి. చూసారు కదా, ఒక రెండు పొడవుగా ఉన్న క్లాతులు తీసుకొని సెంటర్లోకి ముడేసి ఆ నాలుగు తాళ్ళు కూడా కొంచెం పేని తాడులాగా చేసి నాలుగు చివర్లు కలిపి ఇలాగా ముడి వేసానండి. ఇప్పుడు అది ఒక ఉట్టి షేపులో తయారయ్యింది కదండి.
ఇది మనం కాయ సైజును బట్టి మనం క్లాత్ తీసుకుని తయారు చేసుకోవాలండి. చూసారా, ఇలాగా వేరే ఇంకొక చిన్న క్లాత్ తీసుకొని సేమ్ ఇందాకట్లాగే చక్కగా దాన్ని ఇలా మెలిపెట్టి ఇది మనం ఏదైతే ఉట్టి తయారు చేసుకున్నామో దానికి నాలుగు చివర్లు ముడేసాం కదండి, అక్కడ ఈ తాడుని ఇలా కడుతున్నానండి. చూసారా, ఇది కూడా చివర అలా ముడివేసి దగ్గరకు లాగితే దానికి పట్టుకొని ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని మనం కాయకి కడదాం. చూసారా ఎంత పెద్ద సైజు వచ్చిందో కాయ, పందిరి నుంచి ఎంత కిందకి వచ్చేసిందో చూసారా. ఇప్పుడు మనం ఏదైతే చిన్న క్లాత్ కట్టాం కదా పైన, దాన్ని పందిరికి గొట్టం ఉంది కదండి, దానికి ముడి వేసానండి. టైట్గా ఒక 2-3 ముళ్ళు వేసేస్తే అలా పట్టుకుని ఉంటుంది కదా. చూసారా, ఇప్పుడు ఈ కాయను తీసి ఈ ఉట్టిలో అయితే పెట్టేస్తున్నానండి. మనం ఇలా చేయడం వల్ల మన పాదుకి ఎక్కువ భారం లేకుండా ఆ భారం అంతా పందిరి పైన ఉంటుందండి. మన పాదు సేఫ్గా ఉంటుంది. చూసారు కదా ఎంత కిందకి వచ్చేసిందాన్ని చక్కగా ఉట్టి కడితే అందులో ఎలా కూర్చుందో అది. ఇలాగ నాలుగు వైపులకి సమానంగా మనం వాటిని సర్ది పెట్టుకోవాలండి. ఈ వర్షాలు కంటిన్యూస్గా పడడం వల్ల ఈ ఆకులైతే ఎండిన ఆకులు క్లీన్ చేయలేదు నేను. మీకు ఈ కాయని క్లియర్గా చూపించడం కోసం కొన్ని ఆకులు అయితే తీసానండి. ఇదిగోనండి ఉట్టిలో కూర్చున్న మా బూడిద గుమ్మడికాయ చాలా ముద్దుగా ఉంది కదండి. మనం ఈ ఉట్టికి క్లాతే వాడాలా, తాడు కూడా వాడచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. కానీ నా కాన్సెప్ట్ వేస్ట్ని బెస్ట్గా మార్చడం అండి. నేను ఎక్కువ వాడేవన్నీ కూడా ఇలా వేస్ట్ మెటీరియల్సే ఉంటాయండి. ఎలా ఉంది వీడియో? నచ్చితే లైక్ చేయండి.